జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇబ్బందిలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. జర్నలిస్టుల న్యూస్ కవరేజ్కి పోయినటువంటి నేపథ్యంలో జర్నలిస్ట్ ఆయన కర్తవ్యం, ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళ బాధ్యత, వాళ్ళకి సంబంధించినటువంటి అంశాల ఆధారంగా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పిలుపు మేరకి జర్నలిస్టులు అక్కడ ఉన్నటువంటి న్యూస్ కవరేజ్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ తరుణంలోనే మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్నటువంటి కుటుంబ కలహాలు, కుటుంబ కలహాల నిమిత్తము అందరూ తెలిసినటువంటి విషయం, ఒక సెలబ్రిటీగా ఉన్నటువంటి వ్యక్తి ఒకేసారి రోడ్డు మీదకి రావడంతో అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు, ఆ ఏరియాకి సంబంధించిన జర్నలిస్టులు, హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జర్నలిస్టులు వాళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో కూడా న్యూస్ కవరేజ్కి పోయిన నేపథ్యంలోనే ఆ కుటుంబం గురించి పలు రకాల వార్తలు సేకరించేటువంటి క్రమంలో ఆగ్రహానికి లోనై, ఆక్రోశానికి లోనై, ఆయన బీపీ డౌన్ అయ్యి ఇలా ఉన్నటువంటి జర్నలిస్టుల పైన లోగలు గుంజుకొని దాడి చేసేటువంటి ఏమైనా చర్య ఏదైతే ఉందో అది నిజంగా అది బాధాకరమైనటువంటి సంఘటన. దీని విషయంలో రాష్ట్ర డీజీపీ గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి ఆయనను అరెస్ట్ చేసి జైల్లో వేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇదే తరహాలో చూసుకున్నట్టయితే చాలామంది చూసుకొని ఇంకా చాలామంది కూడా ఇదే తరహాలో మాట్లాడి ఇదే తరహాలో దాడి చేసేటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకోసమే ప్రెస్ మీట్లలో పోవాలన్నా లేకపోతే ఎక్కడన్నా న్యూస్ కవరేజ్ పోవాలన్నా కూడా జర్నలిస్టులు అయితే భయపడేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ జర్నలిస్ట్ జర్నలిస్టుల జోలికి వస్తే సుప్రీంకోర్టు ఏదైతే గైడ్లైన్స్, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఆయన జైల్లో వేసి నాన్ బెయిలబుల్ వారెంట్ జైల్లో వేసి బిఎన్ఏ చట్టాలు వర్తింపజేసే విధంగా ఆయనను ఆ లైఫ్ లాంగ్ కూడా బయటికి రా రాకుండా చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఉంది. జర్నలిస్టులు వాళ్ళ వృత్తి నేపథ్యంలో వాళ్ళకు ఉన్నటువంటి ఆ అనేకమైనటువంటి థ్రెట్ ఉన్నటువంటి పరిస్థితిలో ఎవరికి గులం చేయకుండా, ఎవరికి దాసోహం కాకుండా ఇవాళ వాళ్ళ ఆత్మగౌరవం కోసం నిలబడి లక్ష్యాన్ని వాళ్ళ చెమట చుక్కలుగా మార్చుకొని ఇవాళ ప్రయత్నం చేసేటువంటి జర్నలిస్టుల పైన దాడి నిజంగా బాధాకరమైనటువంటి దాడి. దాడి వెనక ఎవరున్నారు, ఏమున్నారు అన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. చాలా వరకు అక్కడ స్వామి మాల వేసుకున్నటువంటి వ్యక్తి, ఆయన కెమెరామెన్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి వ్యక్తి, అతని పైన భయంకరమైనటువంటి దాడి చేసింది. అక్కడ తల తలకు బాగా దెబ్బ తాకడం పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి మంచు మనోజ్కి సంబంధించినటువంటి ఆయన గుండాలు, ఆయన సంబంధించిన అనుచరులు కూడా దాడి చేసి ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ అక్కడ మనం చూస్తున్నాం. ఇది జైభీం దినపత్రికలతో పాటు అనేక పత్రికలు కూడా రాసిన జర్నలిస్టులపై దాడి ఏమైనా చర్య పరిగెల శివ సంస్థ చైర్మన్ ఇక్కడ తీవ్రంగా కూడా ఖండిస్తున్న నేపథ్యం ఉంటుంది.
సినీ హీరో మోహన్ బాబుతో పాటు ఆయన అనుచరులు చేసిన దాడిపై పోలీసులు కేసు నమోదు చేయాలని జైభీం సంస్థల ఫౌండర్ అండ్ చైర్మన్ బరిగెల శివ మంగళవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన మీడియా జర్నలిస్టులపై మోహన్ బాబు దుర్భాషలాడుతూ మైకులు లాక్కొని దాడి చేశారని పేర్కొన్నారు. ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా జర్నలిస్టులపై బెదిరింపులు, దాడులు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఘటనపై స్పందించి డీజీపీకి ఆదేశాలు జారీ చేసి మోహన్ బాబును అరెస్ట్ చేయించాలని కోరారు. జర్నలిస్టులపై కొనసాగ జరుగుతున్న దాడుల నివారణకు కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టుల రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందని ఒక ప్రకటనలో కూడా పేర్కొన్న నేపథ్యం. ఈయనకున్నటువంటి బీపీ, ఈయనకున్నటువంటి భయంకరమైనటువంటి కులగిజ్జి, ఈ అన్నిటికన్నా ఆయన కుటుంబ కలహాలు, ఇవాళ ఆయన ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆ డిప్రెషన్లో ఉండి అలా జర్నలిస్టుల పైన దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయాలి, లేదంటే పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది జర్నలిస్టులు ఇక్కడ జరిగినటువంటి దాడిని దేశవ్యాప్తంగా ఇవాళ ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులకు సంఘటితమై ఇవాళ వాళ్ళందరికీ కూడా ఇంటిమేషన్ ఇస్తే దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు ఆ రాష్ట్రంలో కూడా ధర్నాలు రాస్తారోకోలు చేయడానికి కూడా వెనకాడబోమని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత తొందరగా అయితే మోహన్ బాబును అరెస్ట్ చేస్తారో అంత మంచిదని కూడా సవాల్ చేస్తున్నాం. ఒకవేళ మోహన్ బాబును అరెస్ట్ చేయకపోతే రాబోయే పరిణామాలు రాష్ట్ర ప్రభుత్వమైనా చాలా ఇబ్బందికరంగా ఉండేటువంటి నేపథ్యం కూడా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం దీనికి మొత్తం టోటల్గా బాధ్యత కూడా వహించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడ ఉన్నటువంటి ఐఎన్పిఆర్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఐఎన్పిఆర్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అత్యంత దగ్గరగా జర్నలిస్టులకు చాలా గౌరవించేటువంటి పరిస్థితి ఉండే. అలానే రేవంత్ రెడ్డి కూడా ఒక జర్నలిస్ట్ స్థాయి నుంచి ఇలా సీఎం స్థాయికి వచ్చిన నేపథ్యంలో జర్నలిస్టుల మీద దాడిని అది తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. ఇక రాజకీయ కోణంలో ఆలోచించకుండా జర్నలిస్టుల పైన దాడిని మాత్రమే పరిగణలోకి తీసుకొని ఆలోచించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని కూడా చెప్తున్నాం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వము నిజంగా లేట్ చేసిన క్రమంలో జర్నలిస్టులందరూ కూడా మూకుమ్మడిగా రోడ్ల మీదకి వచ్చి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి ప్రయత్నం అయితే జరిగేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.